ఒరే, ఆ బిల్డింగ్ ఎక్కాలంటే ఈ మాత్రం సెటప్ ఉండాలి.
మనం వెళ్ళాల్సింది అందులోకి కాదు, ఇందులోకి.
ఇంతకీ డోర్ నెంబర్ ఎంత?
డోర్లు పెట్టేంత పెద్దలు ఉన్నాయంట అక్కడ. బాయ్, ఈయన లేపండ్రా, నాలుగు పీకి వెళ్ళిపోదాం.
ఒరే, కుక్క పిల్ల దొరికేసింది కదా, ఈ పిల్లల పంది లేపడం అవసరమా?
అదంతా నాకు తెలియదురా. ఆ చైత్రం తిట్టాడు, నేను కొట్టాలంతే.
ఒక్క నిమిషం ఆగుబా. అరే షోలే బావా రా.
చైత్రం తిడతారా నువ్వు? చైత్రం తిడతావా? ఒరే నీ ఫేస్ కి కుక్క పిల్ల అవసరం రా? ఒరే ఆడేదో చెప్పాలనుకుంటే నోట్లో గుడ్డ తీసేయండి.
ఒక్క నిమిషం.
ఏంటి దొంగలం?
ఎవరా మీరు? ఏం దోచుకోనికి వచ్చిర్రా?
ఏముందర దోచుకెళ్ళా నువ్వు నీ రేకుల షెడ్ తప్ప.
అబ్బా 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 అబ్బా, అరే సూరి నారి రండ్రా.
మా పేర్లు కాదండి, రఘు, చందు, రాజా.
ఒరే కొండగొర్రోడు ఆడి పిలుస్తుంది మన పేర్లు కాదురా, బస్తీ వాళ్ళ పేర్లు. లాగెత్తండ్రు. ఒరే ఈ ఇల్లా రేకుల షాపులారా, ఎటు చూసినా అయ్యే ఉన్నాయి.
మానేసాను నేను, మానేసాను, మందు మానేసాను, మానేసాను రాదు ఇన్రా.
నా ముందున్న మగాడు వెనుకున్న పగాడు సుఖపడినట్టు చరిత్రలో లేదు.
చూశాడు ఏరా, వాడు వెనకాల పరిగెత్తున్నావుగా, పరిగెత్తచ్చుగా, ఎందుకు ఆగావు?
ఎలాగలా తప్పించేసుకున్నాం బా.
ఎర్రా
దొరికింది మేం కాదు నువ్వు. ఐదుగురు ఉన్నా ఇక్కడ, చెత్త కూడా వెళ్ళిపోతాం.
ఇప్పుడు కొడతారా, తర్వాత ఏ ఒక్కడిని విడిచిపెట్టను.
అవునా, ఎలా గుర్తుపడతారా? మా పేర్లు తెలుసా?
తెలియదు.
పోనీ మేము ఎక్కడ ఉంటామో తెలుసా?
తెలియదు.
దేవుడా thanks, వీడికేం తెలియదంట. బాయ్రా.
హే, మీ ఫేసులు తెలుసు కదరా.
ఓయ్, ఇవా ఇవి మా ఒరిజినల్ ఫేసులు కాదు ఇవి.
చక్రి గారు ఏంటంటే ఇక్కడ తీసుకొచ్చారు? సైకిల్ ఏమైనా కొనుక్కుంటారా?
నీ లవ్ సైకిల్ ముందు తీసుకెళ్దామని.
అర్థం కాలేదండి.
అటు చూడు,
చైత్ర ఏంటండి ఇక్కడ ఉంది?
ఎక్కడుందనే వచ్చాం. వెళ్ళి నీ ప్రేమ గురించి చెప్పే.
ఏంటి అప్పుడే ఇంకా ఇంప్రెస్ చేయాలి కదండి.
నీకు ఆ అమ్మాయి మీద ప్రేమ ఉందా లేదా?
అదేంటండి అలా అడిగారు? ప్రేమ ఉండి బట్టే కదా ముందు మాంటేజ్ సాంగ్ కూడా వేసుకున్నాను
కదా. అయితే వెళ్ళి వెంటనే I love you చెప్పే.
ఇప్పుడా? తప్పదా?
ధైర్యే సాహసే చైత్ర.
భయం వేస్తుందండి, అక్కడ బాణాలు వేస్తుంది. ఇప్పుడు వెళ్తే ప్రాణాలు తీసేద్దాము.
ఆ అమ్మాయిని ప్రాణం కన్నా ఎక్కువ ప్రేమించానన్నావు, భయం ఎందుకు? వెళ్ళు.
వెళ్ళరా వెళ్ళు.
ఓ టీ షర్ట్ కొని పెట్టండి. అమ్మా, నా లైఫ్ లో ఈ రోజు నువ్వు కరెక్ట్ టైం ఫోన్ చేసావు.
ఏమైంది నాన్న, నేను గుర్తొచ్చావా?
గుర్తొస్తే నేను కదమ్మా చేయాలి.
ఇంతకీ ఎక్కడున్నావు?
కష్టాల్లో ఉన్నానమ్మా.
అమ్మా నాన్నలకు దూరంగా ఉంటే అలాగే ఉంటుంది మరి.
నాన్ సింక్ లో మాట్లాడిన బరువు తీకమ్మా.
చెప్పడం మర్చిపోయా, నీకు సంబంధాలు చూస్తున్నాదా?
హలో అత్తయ్య, నా పేరు చైత్ర. మీ అబ్బాయి అంటే నాకు చాలా ఇష్టం. నేను పెళ్లి చేసుకుంటా.
లవ్ స్టోరీ రాసి పంపేశాను రా.
నా లవ్ స్టోరీ కూడా రాసి పంపావా?
నీది యానిమల్ ప్లానెట్ పంపుదాం రా, డబ్బింగ్ చేసేసుకుంటారు.
నువ్వు మ్యూజిక్ కొట్టుకోరా, తెగలు తెగ కొట్టుకో.
మ్యాటర్ ఏంటి?
వీడు ఒక అమ్మాయిని ఏదో చేశాడట. వాళ్ళ నాన్న కేసు పెట్టి ఈయనేదో చేస్తాడట. మంత్రి పదవిలో ఉన్నాను కదా, తొందరపడి నేను ఏదైనా చేస్తే బాగోదు. కాబట్టి నువ్వే ఏదో ఒకటి చేసి ఈడి మీద ఏ కేసు లేకుండా చేయాలి.
ఇప్పుడు కుదరదు, బయలుదేరు.
నువ్వు ఈ పని చేసి పెట్టకపోతే నా పరువు పదవి రెండూ పోతాయి.
నేను ఒకరిని చంపాలని తిరుగుతున్నాను. లేట్ అయితే వాడు నన్ను చంపేస్తాడు. వాడి సంగతి చూశాకే నీ విషయం ఆలోచిస్తాను.
ఒకడి గురించి నువ్వు భయపడుతున్నావంటే నీ గురించి కూడా మేము ఏదో ఒకటి ఆలోచించాల్సి ఉంటుంది. మరి కేసు పెడితే కనీసం జైల్లో నేను బతుకుంటాడు, వదిలిపెట్టువాడు.
ఇదే ఇదే మాణిక్ గురించి ఏదో ఒకటి ఆలోచించకూడదు. ఇదొక్కటే ఆలోచన ఉండాలి. వీడికి నెల రోజుల ముందు యాక్సిడెంట్ అయి కోమాలో ఉన్నాడని చెప్పు, కేసు కొట్టేస్తారు. ఇటుబా.
మన కాఫీ డేలో నీకు కథ చెప్పాను కదా, అప్పుడు ఎవరో డైరెక్టర్ విన్నారంట. రైటర్గా ఛాన్స్ ఇస్తాను, లవ్ స్టోరీ రాయమన్నారు.
ఓహో, కంగ్రాట్స్ రైటర్ గారు. మరి రాసారా?
వేరేది రాయడం ఎందుకని మన లవ్ స్టోరీ రాసి పంపేశాను.
అంత గొప్ప లవ్ స్టోరీయా మనది?
నీకేం తెలుసమ్మా నిన్ను పడేయడానికి పడ్డ పాటలు, దానికి తెలుసు. ఆ రోజులు గుర్తు చేసుకుంటుంటే
నా కోసం తాజ్మహల్ కడతావా?
అన్ని డబ్బులు లేవు చైత్ర. కావాలంటే ఈ నెల నీ ఫోన్ బిల్ కడతాను.
అరే రాజా, ఆ డైరెక్టర్ దగ్గర నుంచి రిప్లై వచ్చిందిరా.
మీ లవ్ స్టోరీ చాలా బాగుంది, కానీ నాకు పెద్ద హీరో డేట్స్ ఇవ్వడం వలన యాక్షన్ స్టోరీ చేయాల్సి వస్తుంది. ఆ కథలో క్లైమాక్స్ సెట్ అవ్వట్లేదు. అది నువ్వు రాస్తే థ్రిల్గా ఉంటుందని నా ఫీలింగ్. అది ఎలా ఉండాలంటే ఓ భయంకరమైన విలన్ని ఒక తెలివైన కామన్ మ్యాన్ చంపేస్తాడు. అతనే హీరో. విలన్ క్యారెక్టర్ ఏంటంటే ఎవడైనా పొరపాటును మర్డర్ చేసి క్రిమినల్ అవుతాడు. వీడు మర్డర్ చేసేటప్పుడు ఏ పొరపాటు జరగకుండా చూసుకుంటాడు. అలాంటి హార్డ్ కోర్ క్రిమినల్. వీడికున్న ఒకే ఒక వీక్నెస్ మదర్. ఆవిడ చనిపోయింది. ప్రతి సంవత్సరం వాళ్ళ అమ్మ సమాధి చూడటానికి గ్రేవ్ యార్డ్కి వస్తాడు. అక్కడే మన కథ క్లైమాక్స్. ఇదిరా ఇదిరా నాకు కావాల్సింది. నేనేంటో చూపిస్తాను. నా కోసం కారు పంపించడం కదరా, ఆయనే కారు వేసుకుని నా కోసం వస్తాడు.
ఈసారి కనుక తప్పు జరిగిందంటే తాట తీస్తా. ఆ వెహికల్ ఫాలో. ఈ రోజు ఆ మాణిక్యాన్ని వేసేస్తాను.
సార్ ఇప్పుడు వద్దు సార్.
లేదు సుభాష్, ఎంత పబ్లిక్ గా వాడు మళ్ళీ మనకు దొరకడు.
వాడు వెంట్రుక వాసులో మిస్ అయినా మన ప్రాణాలు తీయడం వాడికి వెంట్రుకతో సమానం సార్. ఇప్పుడు వద్దు, ప్లాన్ చేసేద్దాం.
ప్లాన్ చేసేసేది క్రిమినల్స్, పోలీసులు కాదు. ఆపు.
మనం ఫాలో అవుతున్నట్టు వాడికి డౌట్ వచ్చినట్టుంది సార్, వెనక్కి వెళ్ళిపోదాం.
ఇప్పుడు మనం వెనక్కి వెళ్తే ఆడి డౌట్ నిజం అవుతుంది.
వెనక్కి పోనీ. ఏంటెస్పీ నన్ను ఫాలో అవుతున్నావు?
ఎవడు ఎవరిని పట్టించుకోడు. ఒక్క తప్పు చేసినోడికి చెయ్యబోయేవాడికి మాత్రమే నన్నెవడో ఫాలో అవుతున్నాడన్న ఫీలింగ్ ఉంటది.
అయినా సొసైటీలో నువ్వు బాగా పేరున్న మనిషివి, పబ్లిక్గా ఇలా తిరగకూడదు. నీ మీద పగున్నోడు ఎవడన్నా చూస్తే ప్రాబ్లం అవుతుంది.
నువ్వన్నది నిజమే, బట్ నేను ఈ రేంజ్కి వెళ్ళలేదుగా నువ్వు తెలుసుగా.
రాజకీయం అండతో. నువ్వు విన్నది నిజమే. నువ్వు వెదగటానికి ట్రై చేస్తున్నప్పుడు రాజకీయ నాయకులు నీ వెనకున్నారు. మేము నిన్ను ఎదిరించడానికి ట్రై చేస్తున్నప్పుడు అదే రాజకీయ నాయకులు మా ముందున్నారు వద్దు అని చెప్పటానికి. లేకపోతే మా డిపార్ట్మెంట్ నిన్ను ఎప్పుడో వేసేసేది.
మానిక్ని వేసేయటం అంటే ఎవ్వరూ లేవకముందే ఇంటింటికి తిరిగి పాలు పేపరు వేసినంత ఈజీ అనుకున్నావా ఎస్పీ?
కాదని తెలుసు. Anyhow all the best.
దేనికి?
నువ్వింకా పైకి పోవటానికి, I mean ఇంకా ఎదగటానికి అని.
వీడి మీద నాకేదో డౌట్గా ఉంది.
వాడిని అబ్జర్వ్ చేస్తాం మానిక్.
తేలుద్దా?
నిన్ను నువ్వు కాల్చుకో తెలుస్తుంది. ఇలాంటి చోట ఎక్కువసేపు ఉండకూడదు, బయలుదేరు. మీ బాడీలు చూస్తుంటే పోలీసుల్లో లేరు, మీ ఫేసులు చూస్తుంటే గన్ అవసరం ఉన్నట్టు కూడా లేదు. ఏం కావాలి?
ఈ గన్ ఎవరికి అమ్మావు?
నేనేమన్నా ఇన్స్టాల్మెంట్ లో టీవీలు ఫ్రిడ్జ్లు అమ్ముతున్నానా? ఐడి కార్డులు అడ్రస్ ప్రూఫ్లు తీసుకోవడానికి.
ఈ ఎంక్వైరీ ఎవరు చేస్తున్నారు తెలుసా?
నేను బేసిక్ గా గన్లు అమ్ముతాను కదమ్మా, ఇలాంటి వాటికి పెద్దగా భయపడకపోవచ్చు.
గన్నింత దగ్గరగా పెట్టి కాల్చాలంటే దమ్ము ధైర్యం కావాలి. అవెక్కడ అమ్మరనుకుంటా? ఈ గన్ను నీదే, దీనిలో ఉన్న బుల్లెట్టు నీదే, అది దిగే బాడీ కూడా నీదే. నువ్వు చాలా అదృష్టవంతుడురా, నీ చావు నీ చేతుల్లోనే ఉంది.
ఇలాంటివి రెండు అమ్మాను సార్. ఒకటి ఇది, రెండోది U S nine M M M nine P.
వాళ్ళే అయి ఉంటారు మానిక్.
కొనుక్కెళ్ళింది మాత్రం ఒక్కడే.
వీడేనా?
రాజారాం, నువ్వు రాసిన క్లైమాక్స్ బాగుంది. అందులో విలన్ని చంపే ప్లాన్ ఇంకా బాగుంది. నువ్వు రాసిన ప్లాన్ ప్రకారం నువ్వే ఒకరిని చంపాలి. నువ్వు వాడిని చంపకపోతే నేను నిన్ను చంపేస్తాను. నువ్వు షాక్ అవుతావు, కానీ తప్పదు. ఎందుకంటే వాడిని చంపడం నాకు కష్టం, నిన్ను చంపడం ఈజీ. సో నువ్వే వాడిని చంపాలి. ఇప్పుడు నీ తెలివితేటలు చంపడానికి వాడతావో చావడానికి వాడతావో నీ ఇష్టం. నీ ప్లాన్కి అవసరమైన గన్, చంపాల్సిన వాడి ఫోటో కూడా పంపించాను. రేపే వాడి గ్రేవ్యార్డ్కి వస్తాడు. Your time starts now.
Ray Sholay, ray courier boy ఎవరైనా వచ్చారా లోపలికి?
ఇంత పొద్దు పొద్దున్న డెలివరీ ఇచ్చే కొరియర్ కంపెనీ ఎక్కడ ఉంటుందన్నా?
కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చారా?
ఎవరు రాలేదన్నా. నా క్యారెక్టర్ ఏం చేశారన్నా?
హాయ్రా. ఎవడో నిన్ను బెదిరించి ఇంకెవడో చంపమన్నట్టు ఎక్స్ప్రెషన్ ఏంట్రా?
అలాంటిదేం లేదురా, లోపలికి రా.
జోక్ చేశా.
రేయ్ రవి గారు వచ్చాడు రా. సామాన్ జాగ్రత్త రోయ్.
రే త్రీ ఇడియట్స్, మీరు ఎప్పుడు లేచినా నేను మీ ఎదురుగానే ఉంటాను రా.
ఏరా రవి, బాగున్నావా?
బాగుంటే బెంగళూరులోనే ఉండేవాడిగా.
చెప్ప పెట్టకుండా వచ్చావేంట్రా?
సునామీలు భూకంపాలు నాలాంటి వాళ్ళు చెప్పిరారా.
అవునరా, అయ్యొత్తే నాశనమే. ఇంతకీ నువ్వెందుకు వచ్చావు?
ఏం లేదురా, నాకు అవసరానికి అప్పించిన వాళ్ళు వాళ్ళకి అవసరం లేకపోయినా నన్ను అడగడానికి వచ్చారు. తిరిగి ఇవ్వడానికి నాకు మనసు మనీ రెండూ లేవు. ఆడేంట్రా ఏదో టెన్షన్లో ఉన్నాడు.
నీకెందుకు అలా అనిపించింది?
మంచోడు కష్టాల్లో ఉన్నప్పుడు, చెడ్డోడు సుఖాల్లో ఉన్నప్పుడు యాటిట్యూడ్ తెలిసిపోద్దిరా.
ఇంతకీ నువ్వే టైపు?
నేను మూడో టైపు, మనీ కోసం మంచి చెడు ఆలోచించని టైప్.
ఏంట్రా ఎప్పుడు లేని ఇంతటాలుగా ఉన్నా? కొంపతీసి నువ్వు రాసిన క్లైమాక్స్ నచ్చలేదన్నాడేంటి ఆ డైరెక్టర్?
అది ఎవరో.
అరే బాల్ అంకుల్ ఇంట్లో పడిందిరా.
ఎరా, ఏం కాలేదుగా?
ఏం కాలేదురా. అసలు ఈ పిల్లల్ని కిందకి వెళ్ళి చూసొస్తానండి.
ఈ విషయం నీకు నాకు మధ్య ఉండాలి, మూడో వ్యక్తికి తెలియడానికి వీల్లేదు. నువ్వు వాడికి చెబుదాం అనుకున్నావు కాబట్టి కుండీ పేలింది. అదే చెప్పేసుంటే నీ ఫ్రెండ్ తల పేలేది. నేను నీకు చెప్పిన పని చేయడానికి ప్రిపేర్ అవ్వు, వేరే వాళ్ళకి చెప్పడానికి కాదు.